ప్రముఖ వైద్యులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు మరియు ఆయన అభిమానులు. Thank you for all.
ఎన్నో పేద ప్రజలకు, అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు నేనున్నాను మీ వెంట అని చెప్పేసి ఆరోగ్య విషయంలో ఏ 1/24/7 ఎప్పుడు వచ్చినా, పగులు రా, రాత్రి రా, అర్ధరాత్రి ఎప్పుడు వచ్చినా సరే నేనున్నానని చెప్పేసి మెట్ల మించి కిందికి వచ్చేసేసి వైద్యం చేసినటువంటి ఆ యొక్క God is nothing but Doctor Prabhakar Naidu గారు. డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు 100 సంవత్సరం చిలక 100 సంవత్సరం మంచి ఆరోగ్యంతో జీవించాలని, పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆరోగ్యం కోసం పాటుపడాలని, దేవుని కృప వలన మంచి ఆరోగ్యంతో విరాజిల్లాలని, ఆయన నిండు మనసుతో పేద ప్రజలకు సేవ చేయడానికి, సుస్థితపరచడానికి, ఆరోగ్యాన్ని కుదురుపరచడానికి ముందుకు రావాలని చెప్పేసి ఆయన కృప మెండుగా కోరుకుంటున్నాను. హరి ఓం. శతమానం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. దీర్ఘమాయు దీర్ఘమాయు సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్య ప్రాప్త సిద్ధిరస్తు. సర్వ శుభగ్రహ అనుకూలత ప్రాప్త సిద్ధిరస్తు. అమ్మా నిత్య కళ్యాణి కీరవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి పాపహరణి రాజరాజేశ్వరి తల్లి కనుగోళమ్మ తల్లి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్య ప్రాప్త సిద్ధిరస్తు. సర్వ శుభగ్రహ అనుకూల్యత ప్రాప్త సిద్ధిరస్తు. లక్ష్మీపతి వెంకటాచలపతి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
హాస్పిటల్ నందు ప్రముఖ వైద్య నిపుణులు, పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, ఎల్లవేళలా వైద్యం అందిస్తూ ఎంతో మందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్, ప్రజాబంధు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారిని ఈరోజు కావలిలో ఉన్నటువంటి వివిధ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు అందరూ కూడా కలుసుకొని నూతన సంవత్సర శుభాకాంక్షలు, శుభాభినందనలు వారికి తెలియజేసి, వారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో మరెన్నో జన్మదినాలు జరుపుకుంటూ, ప్రజల యొక్క ప్రేమాభిమానాలు చూరగొంటూ అందరికీ అభిమానం పంచవలసిందిగా కోరుకుంటూ, రాబో రోజుల్లో కూడా ప్రభాకర్ నాయుడు గారు ఎన్నో సేవలు అందిస్తూ, మున్సిపల్ చైర్మన్గా కాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ఇప్పుడు 127 ఉచిత మెగా మెడికల్ క్యాంపులు పెట్టి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లో వాళ్ళలో ఎంతో మార్పు తీసుకొచ్చినటువంటి సందర్భం. ఎందుకంటే పేదలు దూర ప్రాంతాలకు పోయి కార్పొరేట్ వైద్యం పొందలేక, వ్యయ ప్రయాసాలు ఖర్చు పెట్టలేక ఇబ్బంది పడుతున్న తరుణంలో ఆర్థికంగా కూడా చాలా వెనకబడి ఉన్నా కూడా ప్రభాకర్ నాయుడు గారు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఈ ఉచిత మెగా క్యాంపులు పెట్టడం జరిగింది. అదే విధంగా మరి ఎప్పుడు 24x7 ఏ టైంలో వచ్చినా కూడా వారు రోగులకు అందుబాటులో ఉంటూ వారి యొక్క ప్రేమ, అభిమానం, ఆత్మీయత, అనురాగం పంచేటటువంటి సందర్భంలో వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం. 88 సంవత్సరాల వయసులో కూడా ఇంకా మరి ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా, ఆనందోభరితంగా మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తున్నటువంటి ప్రభాకర్ నాయుడు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.